ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంను ప్రస్తుతం టీటీడీలో విలీనమై ఉంది. రామాలయంపై అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో మీరే స్వయంగా ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో పక్కనే నేను వీడియో పెడతా, ఆ వీడియో చూసి మీరే ఆలోచించండి. అధికారులు పర్యవేక్షణ లోపం కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, కళ్ళకు కట్టినట్లు మీకు చూపిస్తా ఈ వీడియోలో, మీరే చూడండి. రోజుకు వందలాది మంది కాదు, వేల మంది భక్తులు రామయ్య దర్శనానికి వస్తుంటారు. రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా దేశవ్యాప్తంగా రామయ్య దర్శనానికి, సీతారాములను దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. వారి కోసం మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు టీటీడీ అధికారులు. రామాలయం ఇక్కడ ఉంటే రామాలయం ఎదురుగా అన్నదాన సత్రం ఉంది. అన్నదానం సత్రం వెనకాలే మరుగుదొడ్లు స్నానం చేయడానికి భక్తులకు ఏర్పాటు చేశారు. కానీ ఆ నీళ్లు పోవడానికి మాత్రం రహదారి లేదు. ఇటు అన్నప్రసాదం నీళ్లు అక్కడికే వస్తున్నాయి. ఈ మరుగుదొడ్డి నీళ్లు పోవడానికి కూడా సరైన రహదారి లేదు. లేకపోవడంతో నీళ్ళన్నీ ఒకే చోట నిలువ ఉన్నాయి. నిజంగా ఆ రహదారి అంటే భక్తులు ఎలా లోపలికి వెళ్ళి అక్కడ బాత్రూములు వినియోగించుకోవాలనో మీరే చూడండి. ఇప్పుడు బాత్రూముల కాడికి వెళ్ళడానికి రహదారి వేశారు కదా, ఆ రహదారిలోనే మొత్తం మురుగునీరంతా దుర్వాసన వెదజల్లుతుంది. దుర్వాసన కనీసం అంటే 2 సెకండ్లు ఆ వాసనకి అక్కడ నిలబడలేము, అంత దుర్వాసన వస్తుంది. ఎంత అధికారులు ఆలయంపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక్కసారి అధికారులు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక్క నిమిషం, ఒక్క 10 సెకండ్లు నిలబడుకోమని చాలు. ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించిన తర్వాత వందలాది మంది భక్తులు వచ్చే రామాలయంకు ఎంత భక్తులకు ఎన్ని వసతులు కల్పించాలా, ఎలాంటి పరిస్థితులు కల్పించాలా, ఇక్కడికి వచ్చిన భక్తులు బయటికి వెళ్ళి ఫలానా ఒంటిమిట్ట రామాలయం దగ్గర అధికారులు మంచి మంచి వసతులు కల్పిస్తున్నారు, అక్కడ బాగుంది అని చెప్పుకునే విధంగా అధికారులు చేయాలి. కానీ అక్కడ బాత్రూములు సరిగా లేవు, మరుగుదొడ్లు సరిగా లేవు, మరుగుదొడ్లు నీళ్లు పోయేదానికి నీళ్లు లేవు, నిలబడ్డాయి, దుర్వాసన వస్తుంది అని భక్తులు చెప్పుకునే విధంగా అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూడండి. ఈ వీడియో చూడండి.
ఇదే ఈ వీడియోలో ఆ మురికి నీరు అనేది అధికారుల ఇంటి ముందు ఉంటే వాళ్ళు ఇలాగే జీవనం సాగిస్తారా? అదే మురుగునీరు ఎవరైతే మన ఒంటిమిట్ట రామాలయంలో టీటీడీ అధికారులుగా పనిచేస్తున్నారో ఆ అధికారుల ఇంటి పరిసరాలలో ఇలాంటి మురుగునీరు ఉంటే ఆ ఇంట్లో ఆ పరిసరాలలో వారు ఉంటారా? ఎవరైనా అధికారులు ఒకసారి చూసి చెప్పండి. ఈ వీడియో ఎంత దుర్వాసన, భక్తులు నడిచి వెళ్ళేదానికి దారి లేదాడ. భక్తుల కోసం ఏర్పాటు చేసిన దారిలోనే, మరుగుదొడ్లకు వెళ్ళే దారిలోనే మురుగునీరు నిలబడితే భక్తులు ఎలా లోపలికి వెళ్ళాలి? ఆ దుర్వాసనకు లోపలికి వెళ్ళి ఎలా మరుగుదొడ్లు వినియోగించుకోవాలి? ఇదే పరిస్థితి అధికారుల ఇంటి పరిసరాల్లో ఉంటే వారు అలాగే ఉంచుకుంటారా? రామ రామ, రామాలయంపై ఎందుకు ఈ నిర్లక్ష్యం? అధికారులు ఎందుకు ఇంత పర్యవేక్షణ లోపంతో వ్యవహరిస్తున్నారు అనేది రామయ్య భక్తులు వాపోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఎంత రాముడు నడియాడిన నేల ఒంటిమిట్ట, ఏకశిలా నగరం, ఏకశిలా నగరంగా ఉన్న ఈ గ్రామాన్ని ఒంటిమిట్ట చేశారు. రాముడు నడియాడిన ఒంటిమిట్టలో రామాలయం ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించడం భక్తులు అదృష్టంగా భావిస్తున్నారు. టీటీడీలో విలీనం చేసిన తర్వాత ఆలయం అభివృద్ధి చెందుతుంది. ఇంకా బాగా ఈ ఆలయం మెరుగుపడితే, భక్తులు దర్శనాలు పెరిగితే ఒంటిమిట్టకు మంచి పేరు వస్తుంది అని ఇక్కడ మండల ప్రజలే కాకుండా జిల్లా ప్రజలు కూడా ఎంతో సంతోషించారు. కానీ చిన్న చిన్న లోపాలతో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం వలన భక్తుల నుంచి విమర్శలు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. ఒక్కసారి ఈ వీడియో పక్కనే వీడియో పెడతా, మీరే చూడండి. నేను ఈ వీడియోలో ఏదైనా తప్పు చెప్పానేమో. చాలా అంటే చాలా దుర్వాసన నిజంగా. ఇది అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? దేవుని విషయంలో దేవుని కోసం పని చేయాలి, భక్తుల కోసం పని చేయాలి, భక్తుల అవసరాల నిమిత్తం నిధులు వాడాలి, వారికి కావలసిన సౌకర్యాలు కల్పించాలి. భక్తులు వేసే కానుకలతోనే ఆలయాలు అభివృద్ధి చెందుతున్నాయి. అధికారులు సొంత డబ్బులు, సొంత నిధులు ఎవరు కేటాయించరు. భక్తులు వేసే డబ్బులే వారి కనీస మౌలిక వసతులు కల్పించడానికి అధికారులు ఖర్చు చేయలేక ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనే ప్రశ్న కూడా భక్తుల నుంచి వస్తుంది. అధికారులు ఒక ఆలయం ఆడ పనిచేస్తున్న అధికారులు కావచ్చు, ఎవరి కోసం? భక్తుల కోసం, ఆలయం కోసం, ఆలయ అభివృద్ధి కోసం, వచ్చే భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించడం కోసమే కదా. ఆ సౌకర్యాలే లేనప్పుడు ఇంకా భక్తుల నుంచి ఎందుకు విమర్శలు రావు? మీరే ఒక్కసారి వీడియో చూడండి, తర్వాత మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా రామాలయంపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఆ మురుగునీరు లేకుండా మరుగుదొడ్ల కోసం ప్రత్యేక, అంటే ఆ నీరు నిలువ ఉండేదానికి గుంతలు ఏర్పాటు చేస్తారని, భక్తులకు మంచి సౌకర్యాలు కల్పిస్తారని కోరుకుందాం.